కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసిన హనుమాన్ టీం కారణం ఇదే. హనుమాన్ చిత్ర బృందం కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసింది. తెలంగాణకు పర్యటనకు వచ్చిన ఆయనను హీరో teja sajja, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, నిర్మాత నిరంజన్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా వీరితో ఉన్నారు. ఈ విషయాన్ని director Prashanth Varma social media వేదికగా వెల్లడించారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, కిషన్ రెడ్డితో కలిసి ఉన్న ఫోటోలను ట్విట్టర్లో పోస్ట్ చేశారు ప్రశాంత్ వర్మ. గౌరవనీయులైన హోంశాఖ మంత్రి అమిత్ షాను, కిషన్ రెడ్డిని కలవడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాం. హనుమాన్ సినిమా గురించి ప్రోత్సాహకరమైన మాటలను చెప్పినందుకు ధన్యవాదాలు అమిత్ జీ. మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది అని రాసుకొచ్చారు. ఈ సందర్భంగా అమిత్ షాకు హనుమంతుడి విగ్రహంతో ఉన్న జ్ఞాపికను అందించారు హనుమాన్ టీం. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన హనుమాన్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఏకంగా మూడు వందల కోట్లకు పైగా వసూలు సాధించింది. కేవలం తెలుగులోనే కాదు, బాలీవుడ్ లోనూ రికార్డు స్థాయి కలెక్షన్లు సాధించింది. దీంతో హీరో teja sajja, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దేశవ్యాప్తంగా బాగా ఫేమస్ అయ్యారు. హనుమాన్ సినిమాలో అమృత ఆయుర్ హీరోయిన్ గా నటించింది. వరలక్ష్మి శరత్ కుమార్ మరో కీలక పాత్రలో నటించి మెప్పించింది. వినయ్ రామ్ స్టైలిష్ విలన్ గా మెరవగా సముద్రకని, వెన్నెల కిషోర్, జబర్దస్త్ సీను తదితరులు వివిధ పాత్రల్లో సందడి చేశారు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిరంజన్ రెడ్డి హనుమాన్ సినిమాను నిర్మించారు. త్వరలోనే ఈ సినిమా ఓటీటీలోకి రానుంది.